ఎంతో శక్తివంతమైన శ్రావణ మంగళ గౌరీదేవి వ్రత పూజా విధానం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఎంతో శక్తివంతమైన శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఈ శ్రావణమాసంలో ఏ విధంగా చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆగస్టు ఐదు నుండి మనకి శ్రావణమాసం ప్రారంభమైంది. ఈ శ్రావణమాసంలో మొట్టమొదటిగా వచ్చే వ్రతం మంగళ గౌరీ వ్రతం. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో మంగళవారం రోజు జరుపుకుంటారు. ఈ శ్రావణమాసం నెల రోజుల్లో వచ్చే నాలుగు మంగళవారాలు కూడా ఈ మంగళ గౌరీ వ్రతాన్ని జరుపుకోవచ్చు. పార్వతీదేవికి మరొక పేరే మంగళ గౌరీ. ఈ శ్రావణ మాసంలో ఎవరైతే మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరిస్తారో వారికి ఐదవతనం పెరుగుతుంది. తమ భర్త దీర్ఘాయుషుతో ఉండాలి అని పెళ్లైన ఆడవాళ్లు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. పెళ్లి కాని ఆడవాళ్లు కూడా తమకు మంచి వరుడు భర్తగా కావాలి అని ఆ గౌరీదేవిని పూజించవచ్చు. ఈ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మంగళవారం రోజు ఉదయం తెల్లవారుజామున నిద్రలేవాలి. ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని ముగ్గులు వేయాలి. తలస్నానం చేసి కొత్త బట్టలు ధరించాలి. నుదుటిన బొట్టు, కాళ్లకి పసుపు, అలానే గడపకి పసుపు కుంకుమ అలంకరించాలి. ఈ పూజ చేసే స్త్రీలు ఎరుపు రంగు వస్త్రాలను ధరించడం వల్ల ఆ మంగళ గౌరీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ పూజ గదిలో ఉన్న దేవుని పటాలకు అన్నిటికీ కూడా పసుపు కుంకుమ గంధం అలంకరించండి. శివపార్వతుల ఫోటోకి గంధం కుంకుమ పూలు అలంకరించి ముందుగా వెండి ప్రమిదలో ఐదు వత్తులు వేసి నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. పసుపు ముద్దలో గౌరీదేవిని చేసి పూజించవచ్చు. ఒక వెండి ప్లేట్లో కొంచెం పసుపును తీసుకుని దానిలో పచ్చిపాలను కాని నీటిని కాని పోసి ముద్దలాగా తయారు చేసి గౌరీదేవిని అందులో ఆవాహన చేయాలి. రెండు తమలపాకులు ఉంచి ఆ తమలపాకులపై ఈ గౌరీ ముద్దను ఉంచి కుంకుమతో పూలతో అక్షింతలతో పూజించండి. మీ మనసులో శివపార్వతులను స్మరించుకుంటూ పూజ ప్రారంభం చేయండి. గౌరీదేవికి పిండి దీపాలు అంటే ఎంతో ఇష్టం. ఈరోజు ఒకటి లేదా ఐదు పిండి దీపాలను గౌరీ అమ్మవారి ముందు వెలిగించండి. పూజ పూర్తయిన తర్వాత గౌరీ అమ్మవారికి తాంబూలం సమర్పించండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా మీ శక్తి కొలది పాలతో చేసిన పరమాన్నాన్ని, నానబెట్టిన శనగలు, కొబ్బరికాయను, అరటి పండ్లు నివేదించండి. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చే సాంబ్రాణి ధూపం వేసి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ అమ్మవారికి నమస్కారం చేయాలి.
ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసే వాళ్ళు ముత్తైదువులను మీ ఇంటికి పిలిచి వాళ్ళకి వాయనం ఇవ్వండి. వాయనంలో పూలు నానబెట్టిన శనగలు, ఒక ఎర్రని రవిక ముక్క ఉండేలా చూసే వాటిని వాయనంగా ఇచ్చి వాళ్ల ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించి ఆ మంగళ గౌరీదేవి సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఈ వ్రతాన్ని ఆచరించేవాళ్లు కనీసం ఒక్క పూటైనా ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు అల్లం, వెల్లుల్లి, ఉల్లిగడ్డ తినకుండా ఉండాలి. ఈరోజు ఖచ్చితంగా బ్రహ్మచర్యం పాటించాలి. తొలిసారిగా ఈ వ్రతాన్ని ఆచరించే స్త్రీలు మీ కన్నతల్లిని పక్కన ఉంచుకుని వ్రతాన్ని ఆచరించండి. వ్రతం పూర్తయిన తర్వాత మొదటి వాయనం మీ కన్న తల్లికి ఇస్తే చాలా శుభప్రదం. కన్నతల్లి పక్కన లేని ఎడల మీ అత్తగారికి కానీ లేదా ఎవరైనా ముత్తైదువుకి కానీ వాయనం ఇవ్వవచ్చు. ఈ మంగళ గౌరీ వ్రతం పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మంగళ గౌరీ దేవి వ్రత కథను వినాలి. ఈ కథను వినడం వల్ల ఆ మంగళ గౌరీదేవి పూజ పరిపూర్ణమవుతుంది. ఆ మంగళ గౌరీదేవి అనుగ్రహం మీకు సులభంగా లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.